నటి rohini ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన మార్క్ కామెడీతో ప్రేక్షకులకి దగ్గరయ్యారు. ఆ తర్వాత జబర్దస్త్తో పాటు సినిమాలు, వెబ్ సిరీస్లతో కూడా నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు rohini. అలాగే Bigg Boss Telugu season 3, season 8లో కూడా అలరించారు. అయితే rohini సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన షోస్ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా rohini ఒక సర్ప్రైజ్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింగ్లో వైరల్గా మారింది. ఫైనల్లీ మీట్ my man అంటూ ఒక అబ్బాయితో ఉన్న బ్యూటిఫుల్ పిక్ని షేర్ చేసింది rohini. అయితే ఇక్కడ అసలు ట్విస్ట్ అండ్ షాక్స్ ఉన్నాయి. ఆ ఫోటోలో రోహిణితో ఉన్న అబ్బాయి AI generated. Chat GPT thank you, నాకు హ్యాండ్సమ్ మ్యాన్ ఇచ్చావు అంటూ ఫన్నీ క్యాప్షన్ని కూడా మెన్షన్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు ఒక సెకండ్ నిజమే అనుకున్నాం, మీకు నిజంగానే ఇలాంటి అబ్బాయి రావాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.